اڙي <laughs> ఉత్తేజపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే గత నెల నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది మనకి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి హృదయపూర్వక పూర్వకంగా తెలియజేస్తూ మరి సక్సెస్ఫుల్ గా విజయవంతంగా తప్పకుండా రాజా గారు కూడా అనుకుంటే పటిష్టంగా పని చేయగల వ్యక్తి అందరి చేత చేయించగల వ్యక్తి మరి ఆయన ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే తుని నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా క్యాడర్ ని పట్టుకుని అని కాపు కాచి కాపాడిన వ్యక్తిగా తుని నియోజకవర్గంలో పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ సమస్య చెప్పినా చక్కగా స్పందించే వ్యక్తి మరి ఈ రోజు ఆయన జిల్లా అధ్యక్షులుగా రావటం మరి కోరిన వెంటనే మొట్టమొదటిగా మొట్టమొదటి విజిట్ ఆడపడుచు నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గానికి మా ఆఫీస్ వచ్చి మా నాయకుల్ని కార్యక్రమం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా సోదరులు పెద్దాపురం ఇన్చార్జి దౌలూరి గౌరబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు వారికి కూడా స్వాగతం కలుపుతున్నాం తప్పకుండా పిఠాపురం నియోజకవర్గం మేము కూడా పార్టీ యంత్రాంగాన్ని మా నాయకులు మేమందరం కలిసి తప్పకుండా పటిష్టంగా ఏర్పాటు చేయడానికి మేము కూడా ఒక ప్రాసెస్ కూడా మొదలు పెట్టడం జరిగింది మీ యొక్క సహకారం మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుల సహకారం పిఠాపురం నియోజకవర్గానికి పూర్తిగా ఉండాలని కోరుకుంటూ వారిని కూడా మాట్లాడాలని కోరుకుంటారు పాత్రికే మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ పదవి నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మొట్టమొదటి నాకు ఈ పోస్ట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా సోదరి మాజీ ఎంపీ వంగ గీత విశ్వనాథ్ గారి కాన్స్టిట్యున్సీ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి నేను రావడం నాకు ఆనందంగా ఉంది ఇక్కడ దేవదేవుళ్ళ ఆశీస్సులు తీసుకుని కార్యక్రమాలు స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది అదేవిధంగా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్టడుగు స్థాయి నుంచి జగన్ మోహన్ రెడ్డి గారు చూపించిన పాటలో పెద్దలు గీత గారు ఇంకా జిల్లా కన్నబాబు గారు ఇంకా పద్మనాభం గారు మా దొరబాబు గారు ఈ పెద్దల సలహాల మేరకు ఈ జిల్లాలో పార్టీని పటిష్టపరిచి అట్టడుగు స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధం చేసి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే విధంగా మేము అందరూ కలిసి కష్టపడతాం అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కానీ నాయకుడికి కానీ పోరాటాలు చేయడం అన్నది ఎప్పుడు అలవాటే ఖచ్చితంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం కోడిని వంశీ గారు అరెస్ట్ రాజకీయాల్లో ఏ విధంగా చూసుకోవచ్చు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అనగదొక్కి ఎందుకంటే అతనికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కొద్ది న్యాయ వ్యవస్థ మీద ఉన్న అభిమానం కొద్ది న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి అన్ని రకాల రక్షణ పొంది పొందిన వ్యక్తి వల్ల నేను వంశీ గారు కానీ పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ వ్యవస్థను ఉపయోగించి పూర్తిగా అణిచివేత అంటే న్యాయ వ్యవస్థను కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాయని తెలియజేసుకో సార్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తాం ఆ పాపని పటిష్ట చేసుకుని గ్రౌండ్ నుంచి ఖచ్చితంగా కొనసా మీకు తెలియదా ఖచ్చితంగా కొనసాగం ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దూరం అయిపోయారు మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ రెడ్ బుక్ వల్ల దూరం అయిపోయారు అది మీ అందరికి తెలిసిద్ది కదా మన దావాసీ వెళ్ళారు ఎవరు పెట్టుబడి పెట్టలేదు ఎందుకు పెట్టలేదు ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో ఈ దేశాల్లో ఉన్న పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తీసుకోవాల్సింది

వాళ్ళకి ఇచ్చిన సమయం వాళ్ళకి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేము పోరాటం చేయాలి అట్లాగే లేదండి కానీ వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా టూ ఇయర్స్ వరకు పోరాటం చేయకపోవడానికి మా నాయకుడు ఆల్రెడీ

మీరు వాళ్ళు ఎత్తు తగ్గించేస్తే తూర్పు పూర్తిగా వాటర్ ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్టు వైజాగ్ ఏమొస్తుంది రాయలసీమకి వస్తుంది ఈ ప్రాంత ఈ రాష్ట్ర భాషల కళ నెరవేరుతుంది ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమి లేదు ఆ పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించేసి దక్కించేసి అర్థం పూర్తి దాని మీద పేరేంచుకుందాం చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతను చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి వాటర్ సోర్సెస్ తో కానీ పూర్తి బలంతో గానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలు సేవించే ఉద్దేశం అదనూ మంత్రంగా ఉమ్ముతడి కింద ఏదో ప్రాజెక్ట్ వల్ల పూర్తి చేసి అతని పేరు సంపాదిందాం అని ఒక తాపత్రయం తప్పితే చిత్తశుద్ధి అయితే లేదు పోలవరం ప్రాజెక్టు మీద జిల్లా అధ్యక్షుడిగా మీ ఆధ్వర్యంలో మీ కార్యకర్త దేవేంద్ర భరోసా ఉంది ఎక్కడ చూసినప్పటికీ కూడా కేసు నరో విధంగా అరెస్ట్ మాట్లాడుతున్నారు వాట్సాప్లో కానీ మీద ఫేస్బుక్ లో కానీ ఇటువంటి అటువంటి కూడా వాళ్ళు అంటే ప్రభుత్వం అనేది ప్రతిష్టానికి కూడా తీసుకుంటుంది మీరు ఏ విధంగా కార్యకర్త భరోసా ఈ జిల్లా అధ్యక్షుడిగా మా కార్యకర్తలకు పూర్తిగా ప్రత్యక్షంగా వాళ్ళకి సహకారం అందించి పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడతానని ప్రత్యక్షంగా కూడా అండగా నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను